కలుగును గాక. రెండు చేతుల పైకి దేవునికి స్తోత్రం చెప్దాం. మొదటి కూడిక ఇలా జరిగించడానికి కారణం దేవుడే. దేవునికి మహిమ కలుగును గాక. రెండు చేతుల పైకి మరొకసారి దేవునికి కృతజ్ఞతాస్తుతులు చెల్లిద్దాం. హల్లెలూయా. యేసుక్రీస్తు ప్రభువారు ఆయన యోహాను సువార్తలో ఆయన గురించి రాయబడిన మాట, ఆది యందు వాక్యముండును, వాక్యము దేవుని యొద్ద ఉండును, వాక్యమే దేవుడై ఉండును. ఆ వాక్యము శరీరధారిగా కృపాసత్య సంపూర్ణునిగా మన మధ్య నివసించెను అని యోహాను ఆయన గురించి చెప్తాడు. దేవుని స్తోత్ర. యేసు క్రీస్తు అనగా ఆయన ఈ భూమి మీద పుట్టిన తర్వాత దేవుడు అవల, ముందే దేవుడిగా ఉన్నవాడు మానవులు విమోచించటానికి మానవునిగా ఈ భూమి మీద ఉద్భవించాడు. దేవుని స్తోత్ర. ఎప్పుడు వచ్చాడు అని అని మనం అంటే కనుక ఈ క్యాలెండర్ చూస్తే రెండు వేల ఇరవై ఐదు సంవత్సరాలు ఆయన ఈ భూమి మీదకి శరీరధారిగా వచ్చి రెండు వేల ఇరవై ఐదు సంవత్సరాలు. అంతకు ముందే ఆలోచనకర్తగా ఈ సృష్టి చేయకముందే ఉన్నాడు, మానవుల్ని సృష్టించక ముందే ఉన్నాడు. హల్లెలూయా. మానవులు పాపంలో పడినప్పుడు ఆ పాపము నుండి విడిపించడానికి దేవుడే మానవునిగా ఈ భూమి మీదకి వచ్చి తన పరిశుద్ధ రక్తాన్ని చిందించి ఈ భూమి మీద ఉన్న సంఘాన్ని అనగా నిన్ను నన్ను విలువ పెట్టి కొన్నాడు. దేవుని స్తోత్ర. యేసుక్రీస్తు ప్రభు వారి భూమి మీద పరిచర్య చేసిన దినాలు మూడున్నర సంవత్సరాలు మాత్రమే. ఎన్ని సంవత్సరాలు? ఆయన మూడున్నర సంవత్సరాలు సువార్త ప్రకటించాడు. ఆయన వారి సమాజ మందిరాల్లో బోధించు, ప్రజల్లోని ప్రతి వ్యాధిని రోగాన్ని స్వస్థపరచు, పరలోక రాజ్యమును గురించిన మర్మాలు ఎన్నో ఆయన బోధించాడు. ఆయన చెప్పిన బోధల్లో పరలోకంలో నుండి దిగి వచ్చిన జీవాహారం నేనే అని, లేకపోతే నేనే మార్గము సత్యము జీవమని, నా ద్వారా మీరు పరలోకానికి చేరే మార్గం నేనే మార్గం అని ఖచ్చితంగా ఆయన చెప్పాడు. దేవుని స్తోత్ర. ఇంకో మాట చెప్పాలంటే ఆయన పరలోకం గురించి బోధించాడు, అలాగే నరకాన్ని గురించి కూడా బోధించాడు. ఈ సోషల్ మీడియాలో చూస్తే నరక ద్వారాన్ని కనుగొన్నారు శాస్త్రవేత్తలు అని ఒక న్యూస్ న్యూ న్యూస్ బయలుదేరింది. నరకం అనేది ఉంది ఖచ్చితంగా, పరలోకం అనేది కూడా ఉంది. యేసుక్రీస్తు ప్రభు వారు పరలోకం గురించి ఏడు సార్లు చెప్తే ఆయన నరకం గురించి పద్నాలుగు సార్లు చెప్పాడు. దేవుని స్తోత్రం. దాన్నే ఉగ్రత దినమని, దాన్నే శ్రమ దినాలని ఎన్నో విషయాలుగా బైబిల్ గ్రంథంలో రాయబడింది. ఆ వాక్యాన్ని మనం ధ్యానం చేద్దాం. చూడండి, యెషయా గ్రంథం ఇరవై ఆరో అధ్యాయం ఇరవై వచనం. ఎక్కువగా చెప్పను, కొద్దిసేపే దేవుని వాక్యాన్ని చెప్పుకుందాం.
యేసుక్రీస్తు ప్రభు వారు బోధ చేస్తానంట, నేటికి మూడు దినాలైందని పక్క నుంచి వచ్చి ఒక ఆయన చెప్పాడు. దేవుని స్తోత్రం. ఆయన చెప్తూ ఆగలేదు, విన్నవారు వినటం మానలా. మరి భోజనాలు ఎప్పుడు చేశారో ఏం చేశారో నాకు తెలియదు, కానీ మూడు రోజులు తిన్న విన్న తర్వాత వీళ్ళ మూడు రోజుల నుంచి భోజనాలు చేయలేదు కాబట్టి వీరందరికీ కూడా వంటలు సిద్ధం చేయమని చెప్పాడు ఆయన. దేవుని స్తోత్రం. శిష్యుల గుండెలో రాయడిపోయింది, ఏదో నువ్వు రమ్మంటే నీకు కూడా బయలుదేరాం కానీ మా దగ్గర అంత డబ్బు లేదు, వీళ్ళందరికీ భోజనాలు పెట్టాలంటే చాలా ఖర్చుతో కూడిన పని అని చెప్పారు ఆయనకి. దేవుని స్తోత్రం. ఈ సర్వ సృష్టిని నోటి మాటతో చేసిన దేవుడికి ఖర్చుతో పనే ఉంది. ఆయన ఒకటే మాట అన్నాడు, మీ దగ్గర ఏమున్నాయని అడిగాడు. ఐదు రొట్లు ఐదు రొట్లు రెండు చిన్న చేపలు ఉన్నాయంట. ఒక అతను వింట తింటం మర్చిపోయాడు. దేవుని స్తోత్రం. హల్లెలూయా. అర్థమవుతుంది మీకు? వచ్చిన వాళ్ళు ఒక చిన్నవాడు వింటం మొదలెట్టి తింటం మర్చిపోయాడు. వింటమే. ఇక్కడ ఉన్న వాళ్ళు కూడా అలాంటి వాళ్ళే ఉన్నారు. అందుకని నేను ఆ మాట చెప్తున్నాను. దేవుని స్తోత్రం. నీతి కొరకు ఆకలి దప్పులు గలవారు ధన్యులు అని దేవుని వాక్యం చెప్తుంది. కాబట్టి ఆయన వారిని భోజనం లేకుండా ఖాళీ కడుపుతో పంపడం ఆయనకి ఇష్టం లేదు కాబట్టి ఆయన ఐదు రొట్టెలు రెండు చిన్న చేపలను ఆశీర్వదిస్తే ఎంతమంది తిన్నారు చెప్పాలి? ఐదు వేల మంది తిన్నారంట. ఇంకా పురుషులు హల్లెలూయా, ఇంకా చాలామంది కాక హల్లెలూయా మరొకసారి ఏడు వేల మంది తిన్నారు. అంటే ఈయన భోజనం గురించి కూడా బైబిల్లో రాయబడింది. ఇబ్బంది పడకండి, భోజనాలు చేసే వాళ్ళు చేయండి, కూర్చుని దేవుని మాట శ్రద్ధగా వినండి. దేవుని స్తోత్రం. చూడండి, ఇరవై ఆరో అధ్యాయం ఇరవై వచనం చదవండి. నా జనమా, మైక్లో చదవండి.
నా జనమా, ఇదిగో వారి దోషమును బట్టి భూ నివాసులను శిక్షించుటకు
నా జనమా, వారి దోషమును బట్టి భూనివాసులను శిక్షించడానికి
యెహోవా తన నివాసములో నుండి
యెహోవా తన నివాసములో నుండి వెడలి వచ్చుచున్నాడు.
వెడలి వచ్చుచున్నాడు. భూమి తన మీద
భూమి తన మీద
చంపబడిన వారికి
చంపబడిన వారి
ఇకను కప్పకుండా తాను త్రాగిన రక్తమును బయలుపరచును.
తాను త్రాగిన రక్తమును బయలుపరచును.
నీవు వెళ్ళి నీ అంతఃపురములలో
నువ్వు నువ్వు వెళ్ళి నీ అంతఃపురములో ప్రవేశించుము, నీ వెళ్ళి నీ తలుపులు వేసుకొనుము.
ప్రవేశించుము. నువ్వు వెళ్ళి నీ తలుపులు వేసుకునుము. ఉగ్రత తీరిపోవు వరకు
ఉగ్రత అనేది రాబోతుందని యెషయా ప్రవచనం. యెషయా యేసుక్రీస్తు పుట్టుకను గురించి చెప్పాడు, ఆయన మరణ పునరుద్ధానము గురించి చెప్పాడు. హల్లెలూయా. కొత్త ఆకాశము కొత్త భూమి గురించి చెప్పాడు, ఉగ్రత దినం గురించి కూడా చెప్పాడు. దేవుని స్తోత్ర. ఈ మాట యేసుక్రీస్తు ప్రభువారు కూడా చెప్పాడు. చెప్పారు కదా, ఆయన నరకం గురించి పద్నాలుగు సార్లు చెప్పాడు, పరలోకం గురించి ఏడు సార్లు చెప్పాడు. అంటే నువ్వు పొరపాటును కూడా నరకానికి వెళ్ళకూడదనేదే దేవుని యొక్క చిత్తం. దేవుని స్తోత్రం. దేవుడు అంటే ఆయన తాను సంకల్పించింది యావత్తు తన ప్రజలకి చెప్తాడు, చెప్పకుండా ఏది చేయడు ఆయన. ఎందుకంటే చెప్పకపో చెప్పకపోతే రేపొద్దు నువ్వు అడుగుతావు కదా, నాకెవరో చెప్పలేదు నేను నరకానికి వచ్చాను చెప్తే రాకపోతుంది అంటావు కదా. అందుకనే ఇలాంటి సువార్త కూడికల ద్వారా, కరపత్రికల ద్వారా సువార్తని వెర్రితనము చేత మీరు విన్నా వినకపోయినా మీ ఇంటి దాకా వచ్చి మీకు సువార్త చెప్పి దేనికంటే రాబోయే దినాలు ఉగ్రత దినాలు. ఆ ఉగ్రత దినాన్ని నీవు నేను తప్పించబడాలంటే యేసుక్రీస్తుని సొంత రక్షకునిగా అంగీకరించాలి. దేవుని స్తోత్ర. ఆ ఉగ్రత దినం గురించి యేసు ప్రభువారు చెప్పిన మాట కూడా చూద్దాం. ఎన్నో విషయాలు ఉన్నాయి, అవన్నీ చెప్పడానికి సమయం లేదు. ఇరవై నాలుగో అధ్యాయం మత్తయి సువార్త ఇరవై నాలుగు ఇరవై ఒకటి.
లోక ఆరంభము నుండి
లోక ఆరంభము నుండి ఇప్పటి వరకును అట్టి శ్రమ కలగలేదు, ఇక ఎప్పుడును.
ఇప్పటి వరకును అట్టి శ్రమ కలగలేదు, ఇక ఎప్పుడును కలగబోదు.
అంటే అదే ఉగ్రత దినం. దాని గురించి బైబిల్లో అనేక విషయాలు చెప్పింది. బైబిల్లో మానవుని పుట్టుక గురించి రాయబడింది, ఈ సృష్టి నిర్మాణం గురించి రాయబడింది, మానవుడు చేసిన పాపం గురించి రాయబడింది, ఆ పాపం వల్ల వచ్చే జీతం మరణం గురించి రాయబడింది, ఆ మరణం ద్వారా వచ్చే ఉగ్రత నిత్య నరకాగ్ని గురించి కూడా రాయబడింది. ఆ నరకాగ్ని నుంచి తప్పించుకునే ఒకే ఒక మార్గం యేసు క్రీస్తు ప్రభువారని బైబిల్ చెప్పకనే చెప్తుంది. దేవుని స్తోత్రం. కాబట్టి ఆ ఉగ్రత దినాన మనం తప్పించబడాలంటే ఈ భూమి మీద ఉండగానే యేసుక్రీస్తుని సొంత రక్షకునిగా అంగీకరించాలి. ఆమోసు గ్రంథంలో కూడా ఇదే మాట రాయబడింది. పదిహేనో అధ్యాయం ఐదో అధ్యాయం పద్దెనిమిదో వచనం. ఆమోసు గ్రంథం ఐదో అధ్యాయం పద్దెనిమిదో వచనం.
యెహోవా దినము రావలెనని ఆశ పెట్టుకుని ఉన్న ఉన్నవాలారా,
యెహోవా దినము రావాలనని చాలామంది దేవుణ్ణి రమ్మంటున్నారు, పిలుస్తున్నారు. వచ్చేవయ్యా గమ్ముని, నువ్వు వస్తే నీతో పాటు నీతో కలిసి ఉండాలని ఆశని నమ్మి రక్షణ పొందిన వారు అంటున్నారు. మరి రక్షణ పొందిన వారి, మారు మనసు పొందిన వారి పరిస్థితి ఏంటి? కొందరు మార్గండానే ఆయన వచ్చేయమంటున్నారు. ఏమని? ప్రకటనలో రాయబడిన మరణాత అంటే సంఘం సిద్ధపడిపోయిన తర్వాత వరుడుగా రానయ్య ఉన్న యేసుని రమ్మని పిలుస్తుంది అక్కడ. దేవుని స్తోత్రం. ఇప్పుడు బాప్తీసం పొందినోడు కూడా ఆయన వచ్చి పిలిచేయమని చెప్ పిలిచి వచ్చేయమంటున్నాడు ఆయన్ని. రక్షణ పొందినవాడు కూడా వచ్చేయమంటున్నాడు ఆయన్ని. వచ్చేస్తే పరిస్థితి ఏంటి? అక్కడ చెప్తాడు ఆమోసు, చదవండి అన్నమాట.
యెహోవా దినము రావలెనని ఆశ పెట్టుకుని ఉన్న వారలారా,
యెహోవా దినము రావాలనని ఆశ పెట్టుకుని ఉన్నవారులారా మీకు శ్రమ.
మీకు శ్రమ. యెహోవా దినము వచ్చుట వలన
యెహోవా దినము వచ్చుట వలన మీకు ప్రయోజనమేమి లేదు.
మీకు ప్రయోజనమేమి? అది వెలుగు కాదు, అంధకారము.
అది వెలుగు కాదు, అది అంధకారము.
ఒకడు సింహము నొద్ద నుండి తప్పించుకొనగా ఎలుకబంటి ఎదురైనట్లు
ఒకడు సింహమునొద్ద నుండి తప్పించుకుంటే సింహమే భయంకరం.
దాన్ని తప్పించుకుంటే ఎలుగుబంటి ఎదురవుద్దంట. ఇలాగా అది చాలా భయంకరంగా ఉంటుందని ఆ ఉగ్రత దినం గురించి చాలా విషయాలు రాయబడ్డాయి. దేవుని స్తోత్రం. సరే, ఉగ్రత ఎవరి మీదకి వస్తుంది అని ఇర్మియా గ్రంథం చదివితే, ఇర్మియా గ్రంథం ముప్పై అధ్యాయం ఇరవై మూడో వచనం చదవండి.
ఇదిగో యెహోవా మహోగ్రతయును
ఇదిగో యెహోవా మహోగ్రతయను
పెనుగాలి బయలుదేరుచున్నది,
పేడు పెనుగాలి బయలుదేరుచున్నది, అది గిరగిరా తిరుగుచు తిరిగే సుడిగాలి దుష్టుల మీదకు, అది దుష్టుల మీదకు వస్తుందన్నమాట ఉగ్రత దినం.
అది గిరగిరా తిరుగు సుడిగాలి, అది దుష్టుల మీద పెళ్ళున దిగును.
దుష్టుడిగా నువ్వు ఉండకూడదు, నువ్వు మంచిగా బ్రతకాలి ఈ భూమి మీద. హల్లెలూయా. ఎలా బ్రతకాలి? కొన్ని ఆజ్ఞలు, కొన్ని కట్టడలు ఉన్నాయి, వాటిని ఖచ్చితంగా నువ్వు పాటించాలి. హల్లెలూయా. యేసుక్రీస్తుని సొంత రక్షకునిగా అంగీకరించిన నీ గురించి చెప్తున్నాను ఈ మాటలు నేను. దేవుని స్తోత్రం. యేసుక్రీస్తు నమ్మని వారి గురించి కాదు, ఇంకా నమ్మని వారికి ఒకటే, నమ్మి కూడా లోకంలో పాపంలో దుష్టుడుగా దుష్టురాలుగా ఉంటే కనుక ఖచ్చితంగా ఆ దినాన, అది ఉగ్రత దినాన అది పెళ్ళున నీ మీద దిగుద్ది. కాబట్టి నువ్వు దుష్టుడులాగా ఉండొద్దు. అందుకనే కీర్తనగాడు దావీదు అంటాడు, దుష్టుడు ఆలోచించప్పుడు నడవకు, పాపుల మార్గం నిలవక, అపహాసకులు కూర్చోండి కూర్చోండక యెహోవా ధర్మశాస్త్రముందు ఆనందించు దివరాత్రులు దాన్ని నువ్వు ధ్యానించాలి. దేవుని ధర్మశాస్త్రాన్ని నువ్వు వినాలి, చదవాలి, అందులో ఉన్న సత్యాన్ని గ్రహించాలి, వాక్యానుసారంగా నీ జీవితాన్ని కట్టుకోవాలి. నువ్వు దుష్టుడిగా మాత్రం ఉండకూడదు. దేవుని స్తోత్రం. హల్లెలూయా. యోవేలు గ్రంథం రెండో అధ్యాయం ముప్పై వచనంలో, యోవేలు గ్రంథం రెండో అధ్యాయం ముప్పై వచనం,
యెహోవా యొక్క
యెహోవా యొక్క మరియు ఆకాశమందును భూమి అందును మహత్కార్యములను అనగా రక్తమును అగ్నియు ధూమ స్తంభములను కనపరుస్తాను.
మరియు ఆకాశమందును భూమి అందును మహత్కార్యములను అనగా రక్తమును అగ్నిని ధూమ స్తంభములను కనపరచెదను. యెహోవా యొక్క భయంకరమైన
యెహోవా యొక్క భయంకరమైన మహాదినము రాకముందు
ఆ మహాదినము రాకముందు సూర్యుడు తేజోహీనుడగును, తేజో
ఆ సూర్యుడు ఏమవుతాడంట? తేజోహీనుడు అవుతాడు. సూర్యుడు ఏమవుతాడంటే ప్రకాశించడు.
చంద్రుడు రక్తవర్ణమగును.
చంద్రుడు ఇప్పుడు మనకు కనబడే చంద్రుడు అంటే రక్తవర్ణంగా మారిపోతాడంట. అంటే దేవుని యొక్క ఉగ్రత సూర్య చంద్రుల మీద కూడా, హల్లెలూయా, సృష్టి మీద కూడా. కారణం ఏంటంటే దేవుడు ఈ సృష్టి మీద ఎందుకంటే తన కోపం, మానవులు ఏం చేస్తున్నారంటే సృష్టికర్తను పూజించడం మాని సృష్టాన్ని పూజించడం మొదలు పెడుతున్నారు. కాబట్టి సూర్య చంద్రుల మీద కూడా దేవుని ఉగ్రత దిగుద్ది. పంచభూతముల మిక్కటమైన వేండ్రముతో లయమైపోయే దినాలు అతి త్వరలో రాబోతున్నాయి. నేడో రేపో నా ప్రియుడేసు మేఘాల మీదకే తెంచెను, నేడో రేపో నా ప్రియుడేసు మేఘాల మీదకే తెంచెను. మహిమాన్వితుడై ప్రభు యేసు మహితలమునకు ఏ తెంచెను. పాడదాం. మహిమాన్వితుడై ప్రభు యేసు మహితలమునకు ఏ తెంచెను. హల్లెలూయా. చూడండి, రోమీయులు రాసిన పత్రికలో రెండో అధ్యాయం ఐదో వచనం చదువుదాం. రోమీయులు రాసిన పత్రిక రెండో అధ్యాయం ఐదో వచనం.
నీ కాటి నీ కాఠిన్యమును మార్పు పొందని
నీ కాఠిన్యమును, జాగ్రత్తగా వినండి, మార్పు పొందని నీ హృదయమును అనుసరించి ఉగ్రత దినమందు, అనగా దేవుని న్యాయమైన
నీ హృదయమును అనుసరించి ఉగ్రత దినమందు అనగా దేవుని న్యాయమైన తీర్పు బయలుపరచబడు
బయలుపర న్యాయమైన తీర్పు బయలుపరచబడు దినమందు నీకు నీవే
దినమందు నీకు నీవే ఉగ్రతను సమకూర్చుకొనుచున్నావు.
అది ఇంకా మారకపోతే, ఇంకా లోకంలో పాపంలో శాపంలో పొర్లాడుతూ ఉంటే, హల్లెలూయా, మార్పు చెందని వారి మీద దేవుని ఉగ్రత దిగుద్ది. మారాలి. వాక్యం విన్నప్పుడు, వాక్యం చదువుతున్నప్పుడు అది నీతోటే మాట్లాడుద్ది. దేవుని వాక్యం రెండంచులు గల ఎటువంటి ఖడ్గముగా ఉండేది, ప్రాణాత్మను కీళ్లను మూలుగులను విభజించిన మట్టుకు దూర్చు హృదయం యొక్క తలంపులన్నింటినీ పరిశోధిస్తూ ఉంటుంది. కాబట్టి దేవుని వాక్యాన్ని విన్న నీవు మారాలి. మారితే నీ ఉగ్రత దినం నువ్వు తప్పించబడతావు. సంఘం ఎత్తబడద్దు కదా. ఎత్తబడిన వారికి కాదు శ్రమ దినాలు, విడవబడిన వారికి. హల్లెలూయా. ఉగ్రత దినమందు ఆస్తి అక్కరకు రాదు. నీ అందం నిన్ను కాపాడదు, నీ ధనం నిన్ను కాపాడదు, నీ గొప్ప పేరు ప్రఖ్యాతులయ్యి కూడా నిన్ను కాపాడు. నిన్ను కాపాడేది ఒకటే ఒకటి, అది యేసయ్య రక్తం మాత్రమే. దేవుని స్తోత్రం. అదే రోమీయుల రాసిన పత్రిక ఐదు తొమ్మిదిలో అంటాడు, చదవండి ఆ మాట. రోమీయుల రాసిన పత్రిక ఐదో అధ్యాయం తొమ్మిదో వచనం.
కాబట్టి ఆయన రక్తము వలన
కాబట్టి ఆయన రక్తము వలన, చూడండి, ఈ ఉగ్రత నుండి రప్పించేది యేసయ్య రక్తం మాత్రం అని చెప్పాను కదా. కలువరి శిలువలో తన విలువైన రక్తాన్ని చిందించడం ద్వారా విలువ పెట్టి మనల్ని కొన్నాడు. కొనబడిన మనల్ని ఆయన పరలోకానికి నిత్యరాజ్యానికి తీసుకువెళ్ళడానికి ఆయన రాజులకు రాజుగా ప్రభువులకు ప్రభుగా రానై ఉన్నాడు. దేవుని స్తోత్రం, హల్లెలూయా. ఆ ఉగ్రత నుండి తప్పించేది యేసయ్య రక్తం మాత్రమని ఇక్కడ రోమీయుల రాసిన పత్రిక ఐదు తొమ్మిదిలో అంటాడు పౌలు గారు. చదవండి ఆ వాక్యం.
కాబట్టి ఆయన రక్తం వలన ఇప్పుడు నీతిమంతులుగా తీర్చబడి
ఆయన రక్తము వలన ఇప్పుడు నీతిమంతులుగా తీర్చబడి మరింత నిశ్చయముగా ఆయన ద్వారా
మరింత నిశ్చయముగా ఆయన ద్వారా ఉగ్రత నుండి రక్షింపబడుదుము.
ఉగ్రత నుండి రక్షించబడతాం. దేవుని స్తోత్రం. నమ్మిన వారందరూ గట్టిగా స్తోత్రం చెప్పండి. ఎందుకంటే ఆ ఉగ్రత దినాన్ని నువ్వు తప్పించబడాలంటే ఒకటే ఒక మార్గం, యేసయ్య నీకు ఒక మార్గాన్ని సిద్ధపరిచాడు. దేవుని స్తోత్రం. అందుకని హెబ్రీ పత్రిక రెండో అధ్యాయంలో ఆ పిల్లలు రక్తమాంసం గలవారైనందున మరణం యొక్క బలము గలవని, అనగా అపవాదిని మరణం ద్వారా నశింపజేయడానికి జీవితకాలం అంతా మరణ భయంతో పడి ఉన్న వారిని విడిపించడానికి ఆయన కూడా రక్తమాంసాల్లో పాలువాడయ్యాడు అంటాడు. దేవుని స్తోత్రం. అంతేకాదు, అపోస్తలుల కార్యాల పౌలు ఏథెన్స్ పట్టణంలో ఉన్న ప్రజలకు సువార్త ప్రకటిస్తూ ఆయన ఒక్క మనిషి నుండి భూమి మీద ఉన్న ప్రతి జాతి మనుషుణ్ణి పుట్టించాడంట. దేవుని స్తోత్రం. వారు ఒకవేళ దేవుడు ఎవరని తడువులాడి కనుగొంటారేమో అని నిర్ణయ కాలం యొక్క నివాసం యొక్క పొలిమేరలు ఏర్పరిచాడంట. దేవుని స్తోత్రం. ఇక్కడ ఉన్న వారందరూ కూడా ఒకప్పుడు దేవుని ఎరగని వారమే, కానీ ఇప్పుడు యేసయ్యను సొంత రక్షకునిగా అంగీకరించాం. కారణం ఏంటంటే రాబోయే ఉగ్రత నుండి మనం తప్పించబడటానికి. దేవుని స్తోత్రం. తెస్సలోని పత్రిక మొదటి తెస్సలోని పత్రిక ఒకటి అధ్యాయం తొమ్మిదిలో వచ్చిన కూడా చదివితే మళ్ళీ ఆ ఉగ్రత నుండి తప్పించేది యేసయ్య మాత్రమే అంటాడు పౌలు. అక్కడ చదవండి ఆ వాక్యం. మొదటి తెస్సలోని రాసిన పత్రిక ఒకటి అధ్యాయం తొమ్మిదో వచనం.
మీ యొద్ద మాకెట్టి ప్రవేశము కలుగును, అక్కడి జనులు మమ్మను గూర్చి తెలియజెప్పుచున్నారు.
మీ యొద్ద అక్కడి జనులు మమ్మను గూర్చి తెలియజెప్పుచున్నారు, మరియు మీరు విగ్రహములను విడిచిపెట్టి జీవం, ఎవరంటే మనం ఆరాధించే దేవుడు జీవం గలవాడు.
మరియు వీరు విగ్రహములను విడిచిపెట్టి జీవం గలవాడును.
ఎందుకంటే ఆయన మరణపు ముళ్ళుని విడిచి తిరిగి పునరుద్ధానుడై లేచిన దినమే ఆదివారం. అందుకని ఆదివారం సంఘం అంతా కూడి ఆయన్ని ఆరాధిస్తూ ఉంటారు. ఆయన ఒక మాట చెప్పాడు, మీరు ఎక్కడ ఇద్దరు ముగ్గురు ఉంటే మీ మధ్యగా నేను వచ్చేస్తానని చెప్పాడు. ఆయన సజీవుడు. దేవుని స్తోత్రం. అంతే కదా అంటే నేను మిమ్మల్ని అనాథలుగా విడవను, మీ వద్ద ఎల్లప్పుడూ ఉండుటకు వేరొక ఆదరణకర్తను పంపుతానంటాడు. ఈ ఆదరణకర్త భూమి మీద ఉన్నాడు, సంఘం ఉన్నంత కాలం ఉంటాడు. దేవుని స్తోత్రం. సంఘం ఎప్పుడైతే పరలోకానికి ఎక్కువ వెళ్ళిపోద్దో పరిశుద్ధాత్మ దేవుడు కూడా వెళ్ళిపోతాడు. ఇంకా విడవబడిన వారికి ఆదరణ ఉండదు, ఓదార్పు ఉండదు, సంతోషం ఉండదు, ఇంకా దుఃఖమే. అగ్ని ఆరదు, పురుగు చావదు. ఏడేండ్ల శ్రమకాలం అంటాడు. కాబట్టి ఆ శ్రమకాలంలో సంఘం ఉగ్రత దినాన్ని విడిచిపెట్టబడకూడదు, సంఘం ఎత్తబడేదిగా ఉండాలి. దేవుని స్తోత్రం. అందుకే ఈ జాగరాలు ఈ ఈ టైం దాకా కూర్చుని మీరు శ్రద్ధగా దేవుని మాటలు వినేది దేనికి? నరకానికి పోవడానికి అయితే కాదు, నిత్య రాజ్యానికి చేరడానికి. దేవుని స్తోత్రం. చదవండి, అక్కడ అంటాడు,
మీ విగ్రహములను విడిచిపెట్టి జీవం గలవాడును సత్యవంతుడు నగు దేవుని దాసులగుటకును దేవుడు మృతుల్లో నుండి లేపిన యేసు
విగ్రహంలో విడిచిపెట్టి జీవము గలవాడును సత్యవంతుడును దేవుని దాసులగుటకును, అది దేవుడు మృతులలో నుండి లేపిన యేసును, అనగా అది రాబోయే ఉగ్రత నుండి మనలను, మనలనా
అనగా రాబోవు ఉగ్రత నుండి మనల్ని తప్పించుచున్న
మరి ఇలా పెట్టుకోండి, నన్ను తప్పిస్తాడని చెప్పుకోండి. దేవునికి స్తోత్రం. రాబోయే ఉగ్రత నుండి మనల్ని తప్పించే శక్తి యేసయ్యకు మాత్రమే ఉంది. దేవుని స్తోత్రం. హలే హల్లెలూయా. కాబట్టి ఆయన రక్తం వల్ల కడగబడ్డం ఆయన అంటే మనకు చాలా ఇష్టమే. కానీ ఈ భక్తిని చివరి వరకు కొనసాగించాలి ఆ ఉగ్రత నుండి తప్పించబడాలంటే. దాని గురించి దానియేలు గ్రంథం పన్నెండు పదమూడులో చివరిలో అంటాడు, అంతము వరకు నిలకడగా ఉండమంటాడు. మధ్యలో వదిలేయడం కాదు. ఒకప్పుడు ప్రార్థన చేసేవాడిని ఇప్పుడు మానేసానంటాం కాదు. లేకపోతే ఇప్పుడు ఒకప్పుడు ఎక్కడ మీటింగ్ ఉంటే అక్కడ ఉండేవాడిని అండి, అన్ని పనులు చేసేవాడిని ఇప్పుడు చేయట్లేదని కాదు, సరిపెట్టుకునేది కాదు భక్తి. భక్తి అంతము వరకు కొనసాగించేది. చదవండి ఆ వాక్యం.
నీవు అంత్యము వరకు నిలకడగా ఉండినెడల
నీవు అంతము వరకు నిలకడగా ఉండాలంట. దేవుని స్తోత్రం. అప్పుడే నువ్వు ఆ ఉగ్రత నుండి తప్పించబడతావు. దేవుని స్తోత్రం. హల్లెలూయా. దేవునికి మహిమ కలుగును గాక. మత్తయి సువార్త ఇరవై ఐదు పదిలో మెలకువ కలిగి కలిగిన వారు చూడండి. మత్తయి సువార్త ఇరవై ఐదు పదిలో పది మంది కన్యకల్లో మెలకువ కలిగి సిద్ధులు నూనె సిద్ధం చేసుకున్న ఐదుగురు కన్యకలు వారు కొనబోవచ్చు ఉండగా, అయిపోయిన వాళ్ళు కొండగా వెళ్తున్నారండి. అప్పుడు ఎప్పుడు కొనుక్కోవాలి? కృపాకాలం ఉండగానే నువ్వు కొనుక్కోవాలి. లేకపోతే ఉగ్రత దినాన్ని కొనుక్కుంటానంటే విడిచిపెట్ట విడిచిపెట్టబడతావు. అక్కడ ఏడ్పును పండ్లు కొరుకుతా ఉంటుంది. కాబట్టి నువ్వేం చేయాలి? ఆత్మీయ జీవితంలో మెలకువ కావాలి. దేవుని స్తోత్రం. రక్షణ పొందేసాను, ఏసై రక్తంతోనే కడగబడ్డాను, ఉగ్రత నుండి తప్పించుకుంటాను, ఏసై నేను నమ్ముకున్నాను, ఇంకెవరు నమ్ముకోలేదు, నేను ఉగ్రత నుండి తప్పించుకుంటానంటే కాదు. నువ్వు అంతము వరకు నీ భక్తిని నువ్వు కొనసాగించాలి. ఇక్కడేమో మెలకువ కలిగి ఉండాలి. దేవుని స్తోత్రం. చివరిగా ఒక వాక్యం చెప్పి మనం ముగించుకుందాం. లూకా సువార్త మూడో అధ్యాయం ఏడో వచనం. లూకా సువార్త మూడో అధ్యాయం.
అతడు తన చేత బాప్తిసం పొందవచ్చిన జన సమూహమును చూచి, సర్పసంతానమా, రాబోవు ఉగ్రతను తప్పించుకొనుటకు మీకు బుద్ధి చెప్పిన వాడెవడు?
అతడు తన చేత జన సమూహములు చూచి, చూడండి, సర్ప సంతానమా, అది రాబోయే ఉగ్రతను తప్పించుకున్నటకు బుద్ధి చెప్పడు. దేవుని వాక్యం మీకు బుద్ధి చెప్తానే ఉంటుంది. దైవజనులు మీకు బుద్ధి చెప్తానే ఉంటారు. వాళ్ళు కూడా బుద్ధి తెచ్చుకోవాలి. వాళ్ళు చెప్తురే కానీ చేయరన్నట్లుగా వాళ్ళు ఉంటే వారు నరకానికి వెళ్ళిపోతారు. దేవుని స్తోత్రం. హల్లెలూయా. ఈయన మాటలు విని వాటి ప్రకారంగా నడుచుకుని వాడు బండ మీద తన ఇంటిని కట్టుకున్న బుద్ధిమంతుడు. దేవుని స్తోత్రం. కాబట్టి ఇక్కడ అంటాడు, మారు మనసుకు తగిన ఫలాలు ఫలించాలంట. మనం మారిపోయినంటే కుదరదు. దానికి తగ్గ ఫలాలు నీ యొక్క జీవితంలో కొట్టొచ్చినట్టుగా కనబడాలి. అప్పుడే నువ్వు ఆ ఉగ్రత నుండి తప్పించబడతావు. ఇంకా నువ్వు సర్ప సంతానంగానే ఉంటే ఆ ఉగ్రత నుండి నువ్వు తప్పించుకోలేవు. దేవుని స్తోత్రం. అంటే నీవు నేను కూడా ఏం చేయాలి? అంతవరకు స్థిరంగా ఉండాలి. తర్వాత హల్లెలూయా. మెలకు, ఆత్మీయ మెలకువ కలిగి ఉండాలి. చివరిగా మారు మనసుకు తగిన ఫలాలు ఫలించాలి. అది మీరైనా నేనైనా ఆత్మ ఫలాలు దండిగా మెండుగా మీరు ఫలించాలి. హల్లెలూయా. ప్రేమ, సంతోషము, సమాధానం, దీర్ఘశాంతం, దయాళత్వం, మంచితనం, ఆశానిగ్రహం, ఇవన్నీ నీలో కొట్టొచ్చినట్టుగా ఫలాలు కనబడాలి. ఆయన అంజూరపు చెట్టు దగ్గరికి వచ్చినప్పుడు ఆకులే ఉన్నాయంట, ఫలాలు లేనట్లుగా ఆయన చూశాడు. దేవుని స్తోత్రం. అందుకు దాన్ని అక్కడ శపించాడు ఆయన. శపించడం అంటే ఉగ్రతే. అక్కడ ఐదుగురేమో పెళ్లి విందులో పాల్గొన్నారు, ఐదుగురేమో విడిచిపెట్టబడ్డారు. అది ఏడుపు, అక్కడ ఏడుపును పండ్లు కొరుకుట ఉంద ఉంది.
పండుగ
కాబట్టి ఈ భక్తి జీవితాన్ని సరిపెట్టుకునేది కాదు. మన నిత్య దైనందిన జీవితంలో మనం అంతం వరకు స్థిరంగా చేపట్టాలైన మార్గాన్ని అప్పుడు రాబోయే ఉగ్రత నుండి తప్పించుకోకుండా అలాగే మెలకువ కలిగి ఉండాలి. సిద్ధులు నూనె సిద్ధపరచుకుని ఆయన ఎప్పుడు వచ్చి పిలిచినా వెళ్ళిపోయేట్లుగా భక్తి చేయాలి. దేవుని స్తోత్రం. మూడవదిగా ఏం చెప్పాను? మారు మనసుకు తగిన ఫలాలు ఫలించాలి.
ఫలించు.
దేవుని స్తోత్రం. హల్లెలూయా. రెండో పేతురు మూడో అధ్యాయం పదకొండు వచనం చదువుకుని మన వాక్యాన్ని ముగించుకుందాం. మూడు రెండో పేతురు, చాలా విషయాలు బైబిల్ గ్రంథంలో రాయబడ్డాయి. రెండో పేతురు మూడో అధ్యాయం పదకొండు వచనం.
ఇవన్నీ ఇట్లు లయమైపోవునని
ఇవన్నీ ఏది పంచభూతాలు మిక్కటమైన వేండ్రంతో లయమైపోతాయి. ఆయన దినపు రాకడ గురించి చెప్తాడు, అక్కడ చెప్తూ అంటాడు,
ఇవన్నీ ఇట్లు లయమైపోవునవి గనుక
ఇవన్నీ ఇవన్నీ కూడా లయమైపోతాయి కనుక ఆకాశములు రగులుకొని
ఆకాశములు రవులుకొని లయమైపోవునట్టు పంచభూతములు మహావేంద్రముతో కరిగిపోవునట్టు దేవుని దినపు రాకడ కొరకు
పంచభూతములు మహావేండ్రముతో కరిగిపోవునట్టు దేవుని యొక్క దినపు రాకడ కొరకు కనిపెట్టుచు దానిని.
కనిపెట్టుచు దానిని ఆశతో అపేక్షించుచు
ఆశ ఉందా మీ అందరికీ? ఆయన రాకడ వచ్చినప్పుడు నేను ఆయనతో పాటు ఆయన రాజ్యంలో ఉండాలి, ఉగ్రత దినాన్ని నేను విడిచిపెట్టబడకూడదు, నేను ఎత్తబడే గుంపులో ఉండాలి అనే ఆశ మీకుందా? ఉంటే కనుక ఖచ్చితంగా పరిశుద్ధమైన జీవితాన్ని, యథార్థమైన జీవితాన్ని మీరు జీవించండి. చదవండి, అక్కడ ఉంది.
మీరు పరిశుద్ధమైన ప్రవర్తనతోనూ
మీరు చూడండి, మీ మాటలు పరిశుద్ధంగా ఉండాలి, మీ ప్రవర్తన పరిశుద్ధంగా ఉండాలి, మీరు చేసే భక్తి పవిత్రంగా ఉండాలి.
భక్తి ఎంతో జాగ్రత్త గలవారై
ఎంతో జాగ్రత్త గలవారై ఉండవలెను.
ఉండవలెను.
చాలమ్మ, దేవుని స్తోత్రం. కాబట్టి ఇలాంటి పనులు మనం చేసినప్పుడు మాత్రమే రాబోయే ఉగ్రత నుండి తప్పించుకుంటాం, నిత్య రాజ్యంలో ప్రవేశిస్తాం. అటువంటి కృపా దేవుడు మనందరికీ ధారాళముగా అనుగ్రహించును గాక. ఆమేన్. ప్రార్థన చేసుకుందాం. సకల ఆశీర్వాదాల కారణభూతుడా, ఇదిగో నాయన తండ్రి, సర్ప సంతానమని అన్నాడు యోహాను. నాయన తండ్రి, రాబోయే ఉగ్రత నుండి మమ్మల్ని ఎవరు తప్పిస్తారని, కాబట్టి మారు మనసు తగిన ఫలాలు ఫలించమంటాడు. అలాగే మారేమని చెప్పి ఫలాలు లేని వారి వలె కాక ఫలించేవారిగా, ఫలించే నాయన తండ్రి తీగ మరి ఎక్కువగా ఫలించినట్లుగా పనికిరాని తీగలు తీసివేస్తానన్నావు. పనికిరాని ఆలోచనలు కానీ, తలంపులు కానీ, ఊహలు కానీ మాలో ఉంటే తీసివేయండి. నీకు ఇష్టలుగా జీవించే భాగ్యాన్ని మాకు దయచేయండి. నీ రాకడలో ఎత్తబడే గుంపులు మేము ఉండడానికి కృప అనుగ్రహించమని యేసు నామములో వేడుకొంచున్నాం తండ్రి, ఆమేన్.